కామధేనువు లక్ష్మిని లోపల పెట్టాను, ప్రొద్దుటొచ్చి వెళ్ళిపోయినాయి. దాన్ని షార్ట్ అప్లోడ్ చేశాను. అయితే ఇప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చిందన్నమాట. లోపలికి తీసుకొచ్చి గేటు పెట్టేశానండి. ఏం చేస్తుందా కామధేనువు లక్ష్మి అని చూస్తున్నాను. అయితే లక్ష్మిని నా దగ్గరికి రమ్మంటున్నాను, కానీ నా దగ్గర ఇంకా చేరిక లేక రావటం లేదన్నమాట. శ్రీమాత్రే నమః. లక్ష్మి ఇలా చూడు, లక్ష్మి చూసారా, సందులోకి వెళ్ళిపోయి అక్కడ నుంచి చూస్తుంది. చామంతులు ఎల్లో అయితే బాగానే ఉన్నాయండి, అంటే లేటుగా పూయటం వల్ల. వైట్ చామంతులు అయితే ముందు నుంచి పోస్తున్నాయి కదా, కొంచెం మాడిపోతున్నాయి. వీటిని ప్రూనింగ్ చేసేయాలన్నమాట. నేను ఇప్పుడు ప్రూనింగ్ చేద్దాము అనేసి ఇక్కడ పెట్టాను. చూడండి, ఎంతో నిండుగా ఉండి పువ్వులు ఎండిపోయి బాగా ఆనటం లేదన్నమాట. లక్ష్మి లక్ష్మి చూడు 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 చూడు, అబ్బో ఊపేస్తున్నా. మీ ఇలా చూడు. చిన్న సాక్షులకి తీయాలి. ఇప్పుడు ఆపి దగ్గరికి వెళ్ళాలి.
ఎలాగట్టు ఎట్టమ్మా అలాగే ఇది స్వామి.
ఏయ్.
ఈ దూరం కట్టేసి ఇప్పేసి ఆ దూరం కట్టేసి అటు దూరం వేసేసి ఎలా ఉంటుంది అక్కడ?
ఒకటి.
లేదు సునీత, ఇంకాని డాక్టర్ గారిని రప్పించేసి వైద్యం చేయిందామని నా బెమ.